అందరికీ నమస్కారం. మనందరి జీవితాల్లో స్ఫూర్తిని, ఒక సరైన మార్గాన్ని వెతుక్కుంటూ ఉంటాం కదా. సరే, ఈరోజు మనం కొంచెం వెనక్కి వెళ్దాం. పంతొమ్మిది వందల నలభై ఏడు నాటి Akhand Jyoti సంచికలోకి. పరమపూజ్య గురుదేవ్ Pandit Sri Rama Sharma Acharya గారు అందించిన ఆ శాశ్వతమైన జ్ఞానాన్ని అన్వేషిస్తూ మన జీవితాలకు ఒక కొత్త వెలుగుని ఎలా ఇవ్వగలమో తెలుసుకుందాం. ఈరోజు మనం చేయబోయేది కేవలం ఒక విశ్లేషణ కాదు, ఇది ఒక ప్రయాణం. ఆ పాత సంచికలోని ఎంతో లోతైన ఆధ్యాత్మిక బోధనలను అర్థం చేసుకొని వాటిని మన ఈ ఆధునిక జీవితాలకు ఎలా అన్వయించుకోవచ్చో చూద్దాం. ఇది కేవలం సమాచారం తెలుసుకోవడం కాదు, మనలో ఒక పరివర్తనకు నాంది పలకడం. ఒక్కసారి ఆలోచించండి, ఈ హడావిడి ప్రపంచంలో కొన్నిసార్లు దారి తప్పినట్టు అనిపిస్తుంది కదా. ఒక మార్గదర్శి, ఒక వెలుగు కావాలనిపిస్తుంది. చాలామందికి కలిగే ఆలోచనే ఇది. ఆ అన్వేషణే మనల్ని ఈ ఆధ్యాత్మిక ప్రయాణం వైపు నడిపిస్తోంది. మరి ఆ జ్యోతి ఎక్కడో లేదు. మన ప్రయాణం ఎప్పుడూ మన లోపలి నుంచే మొదలవుతుంది. మనందరిలోనూ దాగి ఉన్న ఆ శాశ్వతమైన వెలుగుని, ఆ అపారమైన శక్తిని ఎలా కనుక్కోవాలో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఏ ఆధ్యాత్మిక ప్రయాణానికైనా పునాది ఆత్మను అర్థం చేసుకోవడమే. మన శరీరాలు, మన ఆలోచనలు, మన భావోద్వేగాలు ఇవన్నీ మారుతూ ఉంటాయి. కాని ప్రతి జీవిలోనూ ఒక శాశ్వతమైన, నాశనం లేని దైవికమైన అంశముంటుంది. అదే మన నిజస్వరూపం. ఎంత అద్భుతమైన పోలిక కదా ఇది! మనం పాత బట్టలు మార్చినంత సహజంగా ఆత్మ పాత శరీరాలను వదిలి కొత్త వాటిలోకి ప్రవేశిస్తుందట. అంటే మనం చూస్తున్న ఈ భౌతిక రూపం శాశ్వతం కాదు, మన నిజస్వరూపం అంతకు మించినది అని ఇంతకంటే స్పష్టంగా ఎలా చెప్పగలం చెప్పండి? సరే, ఈ ఆత్మజ్ఞానం వల్ల మనకు కలిగే ప్రయోజనమేంటి? ఎందుకంటే మన లోపల ఉన్న ఈ జ్యోతిని మనం గుర్తించినప్పుడు బయటి ప్రపంచంలోని గందరగోళం, కష్టాలు మనల్ని అంతగా కదిలించలేవు. అప్పుడు నిజమైన స్వేచ్ఛ, అచంచలమైన బలం మన సొంతమవుతాయి. ఓకే, లోపల ఆ జ్యోతిని వెలిగించుకున్నాం. మరి ఆ వెలుగును మన పనుల ద్వారా ఈ ప్రపంచానికి ఎలా పంచాలి? ధర్మబద్ధమైన జీవితం గడపడమంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. ధర్మబద్ధమైన జీవితానికి ఈ నాలుగు నాలుగు స్తంభాలలాంటివి. అవేంటంటే సత్యం, నిష్కామకర్మ, దయ మరియు శౌచం. ఇవి కేవలం నియమాలు కాదండి, మన జీవితాన్ని సరైన మార్గంలో నిలబెట్టే పునాదిరాళ్లు. ఈ రెండింటి మధ్య తేడా చూడండి. ఒకటి మనకు శాంతినిస్తే, ఇంకొకటి మనల్ని బంధనంలోకి లాగుతుంది. దీనిబట్టి మనకు ఏమర్థమవుతోంది? మనం ఏ పని చేస్తున్నామనే దానికంటే ఎందుకు చేస్తున్నామనేదే మన ఆధ్యాత్మిక ఎదుగుదలని నిర్ణయిస్తుంది. నిస్వార్థ సేవ మనల్ని ఉన్నతులుగా తీర్చిదిద్దుతుంది. మరి ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మనకు బలాన్ని, దారిని చూపించే వెలుగు ఎక్కడ్నుంచి వస్తుంది?
ఆ దైవంతో, ఆ విశ్వ చైతన్యంతో మన సంబంధాన్ని ఎలా పెంపొందించుకోవాలో ఇప్పుడు అన్వేషిద్దాం. విశ్వాసమంటే గుడ్డి నమ్మకం కాదు. దట్టమైన చీకట్లో ఉన్నా సరే ముందుకు దారి దొరుకుతుందనే ఒక లోతైన భరోసా. జీవితంలో ఎదురయ్యే తుఫానులలో మనం పడిపోకుండా నిలబెట్టే అంతర్గత శక్తి అది. జీవాత్మ పరమాత్మతో అనుసంధానమవ్వడం ఈ మాటలోనే ఎంత శక్తి ఉందో కదా! మనస్ఫూర్తిగా, నిష్కల్మషంగా భక్తిని చూపినప్పుడు మన అహంకారం కరిగిపోయి ఆ అనంతమైన విశ్వశక్తితో మనం కనెక్టవుతాం. అప్పుడు మనకు అపరిమితమైన బలం, కృప లభిస్తాయి. ఇప్పటివరకు మనం చూసిన అంతర్గత జ్యోతి, ధర్మబద్ధమైన కర్మ, దైవంతో అనుసంధానం, ఈ ముక్కలన్నీ కలిస్తే ఒక సంపూర్ణమైన జీవిత చిత్రపటం ఎలా ఏర్పడుతుందో ఇప్పుడొకసారి సారాంశంలో చూద్దాం. ఇవన్నీ చూశాక మనకు స్పష్టంగా అర్థమయ్యే ఒకే ఒక ముఖ్య విషయమేంటంటే, అసలైన మార్పు మన లోపలి నుంచే మొదలవ్వాలి. మన అంతరంగం మారనంతకాలం బయటి ప్రపంచంలో శాశ్వతమైన శాంతినిగాని సంతోషాన్నిగాని పొందలేం. అంతరంగంలో శాంతి, ప్రేమ నిండినప్పుడు అది మన పనుల్లో సేవగా, కరుణగా బయటకు ప్రవహిస్తుంది. మన ఆధ్యాత్మికత కేవలం పూజగదికే పరిమితం కాకూడదు. మన ప్రతి చర్యలోనూ అది ప్రతిబింబించాలి. ఒక్క విషయం గుర్తుంచుకోండి. ఆధ్యాత్మికత అనేది ఏదో ఒక రోజు చేరే గమ్యం కాదు. అదొక నిరంతర ప్రయాణం. మనం నేర్చుకునే ప్రతి పాఠం, వేసే ప్రతి అడుగు మనల్ని ఆ అంతర్గత జ్యోతికి మరింత దగ్గర చేస్తూనే ఉంటుంది. మరి ఈరోజు మనం చర్చించుకున్న ఈ అమూల్యమైన సూత్రాలలో ఏ ఒక్కదాన్ని మీ జీవితంలోకి తీసుకువెళ్తారు? దాని గురించి ఒక్క క్షణం ఆలోచించండి. మీ ప్రయాణం ఇప్పుడే, ఈ క్షణం నుంచే మొదలవుతుంది.